Anna NTR channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఇంటర్వ్యూకి ఒక చాలా ప్రత్యేకత ఉందని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో దాదాపు ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన లీడర్గా కొనసాగుతూ మరి అనేక పదవులు అలంకరించిన వ్యక్తి చింతకాయల Ayyanna Patrudu గారు. ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఉన్నారు. గతంలో లోక్సభకు ఎన్నికయ్యారు అనకాపల్లి నుంచి, 7 సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు నర్సీపట్నం నుంచి. మరి అంత చరిత్ర ఉన్న Ayyanna Patrudu గారు ఈరోజు మన ప్రత్యేక అతిథి అని చెప్పాలి. మరి ఆయన అనుభవాలు, ఎందుకంటే 1982లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడంలో ఆయన ఎందుకు ఆ పార్టీని ఎంచుకోవాల్సి వచ్చింది, ఆ పార్టీ నుంచి ఇప్పటిదాకా అదే పార్టీలో కొనసాగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, మరి పార్టీలో సంక్షోభం ఏంటి గతంలో, ఎందుకంటే నాదెండ్ల భాస్కర్ గారి సంక్షోభం కానీ ఆ తర్వాత వచ్చిన అనేక సవాళ్ళు కానీ ఆయన ఎలా ఎదుర్కొన్నారు అనే విషయాల గురించి ఈరోజు Ayyanna Patrudu గారు మనతో పంచుకోబోతున్నారు. ఆయన ఇంటర్వ్యూ చేద్దాం. నమస్కారం Ayyanna Patrudu గారు.
నమస్కారం అండి.
సార్, తెలుగుదేశం పార్టీకి 40 ఏళ్ల పైగా చరిత్ర ఉంది. మీకు చిన్న వయసులో వచ్చి ఉంటారు బహుశా. అంటే రాజకీయంగా మీరు తెలుగుదేశం పార్టీనే ఎన్నుకోవడానికి అప్పట్లో ఎంచుకోవడానికి కారణం ఏంటండి?
నేను ఫస్ట్ అండి, మాది కూడా రాజకీయ ఫ్యామిలీ అండి. మా మదర్ ఫాదరు తాతయ్య గారు ఎమ్మెల్యే, 4 టైమ్స్ ఎమ్మెల్యే చేశారు.
ఆహా,
ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, పార్టీలు అప్పుడు గౌతు లచ్చన్న గారు అని చెప్పి ఉండేవారు.
అవును,
వారు పార్టీ, మా తాతయ్య గారు నక్షత్రం గుర్తు, స్టార్ గుర్తు. అతను 4 టైమ్స్ గెలిచారు. గెలిచిన తర్వాత నా ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి మాకు కొంచెం రాజకీయ అలవాటు ఉంటుంది. నేను డిగ్రీ పాస్ చదువుకుని కాకినాడలో చదువుకున్నా, బీఆర్ కాలేజీలో. డిగ్రీ అయిన తర్వాత నర్సీపట్నం వచ్చాను నేను. అప్పుడు రామారావు గారు టికెట్లు ఎవరెవరికి ఇవ్వాలో పార్టీ వాళ్ళు డిసైడ్ చేశారు. దాంట్లో నాకు ఇవ్వలేదు టికెట్, మా తాతయ్య గారికి ఇచ్చారు.
అట్లాగా.
లచ్చాపోతుడి గారట 4 టైమ్స్ ఎమ్మెల్యేస్ అట, అతనికి డిసైడ్ చేశారు. కానీ అనుకోకుండా ఎలక్షన్ ముందు మా తాతయ్య గారు చనిపోయారు, స్వర్గస్థులయ్యారు.
ఓకే.
రామారావు గారు అన్నీ అరే జరిగింది, ఏం చేయాలని అప్పుడు నాకు కబురు పెట్టారు. కబురు పెడితే హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ వచ్చి రామారావు గారిని తారక రామ స్టూడియోలో ఉన్న అప్పుడు ఆ స్టూడియోకి కలిసా. ఫస్ట్ టైం రామారావు గారిని డైరెక్ట్గా చూడటం నేను.
ఆహా,
అప్పుడు సినిమాలు చూడడం చేశాను.
మీ తాతగారు కలిసారా?
తాతయ్య గారికి తెలియదు, తాతయ్య గారికి కూడా తెలియదు, అదంతా ఇండిపెండెంట్ కదా.
అదే అదే.
అదే తర్వాత వెళ్ళి కలిసి నమస్కారం సార్ అంటే ఎవరు మీరు అని అడిగారు. ఏం బాబు అంటే తమకు కబురు పెట్టారు సార్ అని అన్న చెప్పారు. సో అని చెప్తే అవునమ్మా తాతయ్య గారికి టికెట్ ఇద్దాం అనుకున్నాను, అనుకోకుండా అలా అయింది, మరి నీకు ఇవ్వాలని డిసైడ్ అయ్యాను నీ ఉద్దేశం అడిగారు. నేను నవ్వి చూరుకున్నాను. నీ వయసు ఎంత అన్నారు.
24 సంవత్సరాల 8 నెలలు సార్ అన్నాను. అరే రే, నీకు వయసు సరిపోతాయా, నీకు 20 సంవత్సరాలు ఉండాలి కదా, సారీ అన్నారు. నేను అన్నాను, లేదు సార్, ఎలక్షన్ వచ్చేటప్పటికి నాకు 20 సంవత్సరాలు వచ్చేస్తుంది సార్ అన్నాను. 4 మంత్స్ ఉంది కదా ఇంకా, నాకు 20 సంవత్సరాలు వచ్చేస్తారు అన్నాను.
అదే అదే.
అవును కదా, ఓకే నీకే టికెట్ ఇల్లు అన్నాడు. అంతే అంతే. నమస్కారం పెట్టి వెళ్ళాను, పోటీ చేసి గెలిచాను.
ఓకే.
అది నా ప్రవేశం.
అదే అంటే మీ నాన్నగారు వాళ్ళు మిమ్మల్ని రాజకీయాలు తీసుకురావాలని ఆలోచన ఉంది అసలు వాళ్ళకి?
నాన్నగారు నా చిన్నప్పుడు చనిపోయారండి.
ఓకే.
నేను తాతయ్య గారి దగ్గర పెరిగాను.
అట్లాగా. కానీ ఒకటండి డౌట్ నాకు, 40 ఏళ్ళుగా మీరు తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ అవుతూ వచ్చారు. కానీ సాధారణంగా వేరే పార్టీలు జంప్ అవుతూ ఉంటారు చాలామంది, వెంటనే చేరతారు, తర్వాత గెలవంగానే ఇంకో పార్టీ జంప్ అవుతూ ఉంటారు. మీ 40 ఏళ్ళుగా పార్టీనే అంటిపెట్టుకుని అట్లాగే ఉండారు, కారణం ఏంటి?
కారణం ఏంటంటే నేను చిన్న వయసులో ఎమ్మెల్యే అవడం, రామారావు గారు తీసుకున్న నిర్ణయాలు అమోఘం, అద్భుతం. అప్పటికి నేను చదువుకున్నప్పటి నుంచి కూడా నాకు రాజకీయ కుటుంబం నుంచి రాజకీయాలు కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. భారతదేశంలో ఎంతమంది ముఖ్యమంత్రులు, వారు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, మరి రామారావు గారు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, వాడికి వీడికి సంబంధం ఏమన్నా, అలాంటి నిర్ణయాలు తీసుకున్నారంటే అద్భుతం కదండి. ఆ నిర్ణయాలు చూసిన తర్వాత రామారావు గారి మీద గౌరవం, భక్తి అన్నీ పెరిగాయి. మాకు ఆరాధ్యదైవం మాకు రామారావు గారు అంటే సినిమా నటులుగా మేము చూడలే. కృష్ణుడు అంటే కృష్ణుడే అనుకున్నాం, రాముడు అంటే రాముడే అనుకున్నాం. అతను తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికి ఊహకందని నిర్ణయాలు తీసుకున్నారు. అప్పటి నుంచి ఇటువంటి నాయకుడి దేశానికి ఉండాలిరా అని నేనే కాదు జనమంతా అనుకున్నారు.
అవును.
రాష్ట్ర ప్రజలే తెలుగు వాళ్ళందరూ కూడా ఇటువంటి నాయకుడు దేశానికి అవసరం అన్న పరిస్థితి కూడా వచ్చాయి. అంచేత ఆ భక్తి, ఆ గౌరవం మాకు పెరిగాయి. అతని లీడర్షిప్ మీద గౌరవం పెరిగింది. రాజకీయ నాయకుడు అంటే ఇలాగ ఉండాలిరా అని కొన్ని నిర్ణయాలు చూసిన తర్వాత అర్థమైంది నాకు. కొన్ని నిర్ణయాలు చూశాను నేను. ఆ చూసిన తర్వాత ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారా రాజకీయ నాయకులు అనిపించింది నాకు. అవి కూడా చెప్తాను మీకు.
ఓకే. అంటే వేరే పార్టీ వాళ్ళు కొన్ని మిమ్మల్ని ఆహ్వానించడం కానీ రండి అని అనడం కానీ జరిగిందండి?
నాదెండ్ల భాస్కర్ గారి టైంలో నన్ను పిలిచి అడిగారు సంతకం పెట్టమని. నేను పెట్టనన్నాను. బయటికి పొమ్మన్నాడు.
ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం అప్పుడు.
పిలిచారు నన్ను. రాజా కన్నబాబు అని అనకాపల్లి ఎమ్మెల్యే అని నాకు పంపించి రమ్మంటే వెళ్ళాను. రామారావు గారి తర్వాత నెక్స్ట్ వాడు అతనే కదా సారథి. వెళ్తే రాత్రి 3 గంటలు పిలిచాడు, సంతకం పెట్టమన్నాడు. ఎందుకంటే రామారావు గారిని ఇచ్చేద్దాం అన్నాడు. నేను పెట్టనన్నాను. 2-3 సార్లు అడిగాడు, పెట్టనన్నాను. బయటికి పోన్నాడు.
ఓకే.
నేను అలాగే యాక్సెప్ట్ చేయలేదు. రామారావు గారు పెట్టిన పార్టీ ప్రజలు యాక్సెప్ట్ చేశారు రామారావు గారిని ఒక లీడర్గా. అటువంటి నాయకుడిని కొంతమందిని పట్టుకొని సంతకాలు పెట్టేస్తారుగా, ప్రజాస్వామ్యానికి విలువలే ఉంటాయి.
అదే.
అప్పటి నుంచి ఆ ద్వారంలో పెరిగాం సార్. రామారావు గారు అన్న నీడలో పెరిగాం మేము రాజకీయాల్లో.
అంచేత గౌరవం మర్యాదలు.
ఎందుకంటే మీలాంటి సీనియర్ మోస్ట్ నాయకులు పార్టీలో ఇప్పుడు తక్కువ మంది ఉన్నారు. అట్లా అప్పటి నుంచి ట్రావెల్ అవుతూ వచ్చి కూడా మధ్యలో చాలామంది అటు జంప్ ఇటు జంప్ అవడం చాలా చేశారు. పార్టీ ఒకవేళ అధికారంలో లేకపోయినా మీరు పార్టీని నమ్ముకుని ఉండటం అనేది గొప్ప విషయం కదా. అది అంటే మొదటి నుంచి కూడా ఆ భావజాలం ఉందా మీలో?
వాదాలు ఏంటంటే అతనితో నాకు కొన్ని సంఘటనలు జరిగాయండి. అతనితో నేను ట్రావెల్ చేసేటప్పుడు కొన్ని సంఘటనలు జరిగాయి.
ఏంటవి?
ఆ సంఘటనలు చూసిన తర్వాత నా ప్రభావితం ఎలాగైనంటే, ఇటువంటి మహా వ్యక్తితో ట్రావెల్ చేయడం అది అదృష్టం అనే భావన. రెండోది ఏంటంటే అతను నాకు ఇచ్చినటువంటి గౌరవం అన్నం ఆప్యాయత. నేను చిన్నవాడిని, నాకు గౌరవం ఏంటంటే అతను, నేను చాలా చిన్నవాడిని అతని దగ్గర.
అవును.
అప్పుడు 25 సంవత్సరాలు సార్ నాకు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే. ఎప్పుడు వెళ్ళినా తమ్ముడు గారు అనేవారండి. నేను వెళ్ళి ఎప్పుడైనా కలడానికి వెళ్తే తమ్ముడు గారు బాగున్నారా అనేవారండి. నేను అన్నా సార్, నేను గారు ఎందుకండి, తమ్ముడు అంటే అర్థం, గారు అంటే సంస్కారం బ్రదర్ అన్నారు. మహనీయుడు కదా, గారు అనవలసిన పరిస్థితి నన్ను, అతని సంస్కారం.
అదే.
తర్వాత రెండో రోజు రాజేంద్ర భాస్కర్ ఎపిసోడ్ అయిపోయింది. వెంటనే ఎలక్షన్ ప్రకటించాడు అతను.
85.
85లో ప్రకటించిన ఫుల్ మెజార్టీ ఉంది అతనికి.
అదే. అవును.
ఎలక్షన్కి వెళ్ళవసరం లే, ప్రజల నిర్ణయానికి కట్టుబడి ఉండాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా.
అవసరం లేదు. అవును.
మళ్ళీ నన్ను గెలిపించడం కోసం ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి పోరాడారు, నాకు అండగా నిలబడ్డారు. అంటే మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం బ్రదర్ అని చెప్పి ఎలక్షన్ వెళ్ళాడు. అప్పుడు మళ్ళీ మళ్ళీ మా అందరిని పిలిపించాడు, మీ అందరికీ టికెట్లు ఇస్తాను పని చేసుకోమన్నాడు.
ఓకే.
అయిపోయాం. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే వితిన్ 2 years పరిధిలో.
అదే. ఎమ్మెల్యే అవడం వెంటనే మళ్ళీ మంత్రి పదవి కూడా మీకు ఆఫర్ చేశారు.
అదే చెప్తున్నాను. వెళ్ళి కలడానికి వెళ్ళాను. వెళ్ళి సార్ మళ్ళీ గెలిచాను సార్, మీ ఆశీర్వాదంకి వచ్చాను సార్ అంటే, నేను మంత్రి అడగలేదు, యాక్చువల్లీ ఫ్రాంక్గా చెప్తున్నా, ఇంట్లో కూర్చొని రేపు రెడీగా ఉండు అన్నారు. ఇదే మాట, రేపు రెడీగా ఉండు అన్నారు.
ఓకే.
ఎందుకు రెడీగా ఉండమంటారు నాకు తెలీదు, నేను అడగలేదు. మరుసటి రోజు నాకు కబురు వచ్చింది మీకు మంత్రి అని. అడగలేదు నేను, అతనే చెప్పాడు రెడీగా ఉండాను. టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇచ్చారు. అక్కడి నుంచి మేము మంత్రిగా కనీసం వారానికి 2-3 రోజులు ఫైల్స్ గురించి, ఈ మీటింగ్స్ గురించి ఎంత కలిసినప్పుడు అలాగా మాకు అనుబంధం పెరిగింది.
అదే.
అన్నగా, అతనికి ఒక తమ్ముడుగా. దాంట్లో నాకు ఇంకా గౌరవం ఏంటంటే, అతి చిన్న వయసులో ఎమ్మెల్యే నేను 83లో 25 సంవత్సరాలకే ఎమ్మెల్యేలో నేను ఒక చిన్న వయసు ఎమ్మెల్యేగా.
అవును.
మంత్రి ఇచ్చారు కదండి, 27 years
అవును. కరెక్టే. 85కి.
ఎమ్మెల్యేగా అతి చిన్న వయసు నాది. అతిపెద్ద వయసు రంగారావు గారు అని ఏలూరు ఎమ్మెల్యే, అతను అతిపెద్ద వయసు పార్టీలో, అతి చిన్న వయసు నాది 83లో. 87లో మంత్రి అయింది కదా సార్ నేను. 87లో భారతదేశంలోనే యంగెస్ట్ మినిస్టర్ నేను.
ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో అటువంటి గౌరవాన్ని ఇచ్చిన మహనీయుడు కదండి అతను.
అదే.
ఆ చిన్న వయసులో అటువంటి అవకాశం నాకు ఇచ్చారంటే అతను వదిలి వెళ్తాం మేము జీవితాంతం, అంత గౌరవించింది.
ఆ వేవ్లో కూడా మీకు మెజారిటీ తక్కువ రావడానికి కారణం ఏంటండి అప్పుడు?
అక్కడ తంగేటి రాజులని రాజుగారు ఉండేవారండి. వాళ్ళే మా తాతయ్య గారికి వాళ్ళకి ఎప్పుడు యుద్ధం, గెలిస్తే వాళ్ళకి వెళ్ళడం, లేకపోతే తాతయ్య గారికి వెళ్ళడం.
ఓకే.
వీళ్ళు ఇండిపెండెంట్, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
వాళ్ళ ఆధిపత్యం ఎక్కువ సార్. జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళే, మంత్రి వాళ్ళే, డీసీబీ చైర్మన్ వాళ్ళే, జిల్లా అంతా వాళ్ళ చేతిలో ఉండేది. వాళ్ళతో ఫైట్ మాకు.
అదే.
ఫస్ట్ టైం వాళ్ళు కొట్టింది మా తాతయ్య గారు ఇండిపెండెంట్ కొట్టారు, తర్వాత నేను కొట్టాను.
సినిమాల పరంగా మీకు ఎన్టీ రామారావు గారు అంటే ఎలాంటి అభిప్రాయం ఉండేది అప్పట్లో, చిన్నప్పటి నుంచి కూడా?
రామారావు గారి సినిమాలు చెప్పాలంటే ఒక గంట మాట్లాడవచ్చు నేను.
అదే.
అతను సినిమా నటుడిగా పక్కన పెట్టారు సార్. అతను వ్యాపార దృష్టితో ఎప్పుడు కూడా నటించలేదు. సమాజానికి పనికొచ్చి కార్యక్రమాలు చేశాడు సినిమాల్లో కూడా. ఆ రోజుల్లో వరకట్నం గురించి ఎవరు తీస్తారండి సినిమా? ఒక పీడకల కార్యక్రమం అది. అలాంటి కార్యక్రమం వరకట్నం గురించి ఉమ్మడి కుటుంబాలు విడిపోతున్నాయనే సందర్భంలో ఉమ్మడి కుటుంబం చేశారు అతను.
అవును.
ఎలాంటి సినిమాలు చేశారండి? రావకోసం సినిమా చూస్తే కృష్ణుడు ఏమంటారా, రామారావు గారిలా కృష్ణుడిగా కానీ రాముడిగా కానీ ఇటువంటి కాదు. ఇంకా మీ విచిత్రం ఏంటంటే దానవీర శూరకారంలో ఒకే ఫ్రేమ్లో మూడు పాత్రలు నటించింది. ఎవరైనా ఉన్నారు భారతదేశంలో చూపించారు?
అవును.
భారతదేశంలో ఎవరన్నా చూపించారు? ఒకే ఫ్రేమ్లో విభిన్న పాత్ర. కృష్ణుడికి దుర్యోధన సంబంధం ఉందా? కృష్ణుడికి కర్ణుడికి ఆ రోజుకి సంబంధం ఉందా? మూడు పాత్రలు ఒకే ఫ్రేమ్లో యాక్ట్ చేసిన మహానటుడు భారతదేశంలో ఎవరైనా చూపించమంటే ఒక్కరు చూపించారు ఈ రోజుకి.
ఆయన పార్టీ పెట్టి 82లో తిరుగుతున్నప్పుడు మీరు అప్పుడు వెళ్ళటం కానీ, అక్కడికి ఏమైనా చూడటం కానీ, ఆయన స్పీచెస్ చూడటం కానీ జరిగిందండి?
అరే అతను అది వ్యాన్ వెనకాల రోజు తిరిగాను నేను. నాకు చిన్న జీపు ఉండి జీప్ వేసుకుని వెనకాల తిరిగేవాళ్ళు మేము.
అట్లాగా? ఓకే.
కానీ విజయనగరం వరకు వెళ్ళాము మేము.
హుహు.
ఇంకా వెనకాల ఫాలో అదే సరదా.
అదే.
ఆ రోడ్డు పక్కన స్నానాలు చేస్తూ ఉంటే అక్కడ కొంచెం దూరం నుంచి చూసుకోవడం, అతనితో ఫాలో అవ్వడం, మళ్ళీ అతను స్టార్ట్ అయితే మేము స్టార్ట్ అవ్వడం.
అంటే అలాంటి లెజెండరీ ఆర్టిస్ట్‌ని రాజకీయ నాయకుడిగా పార్టీ పెట్టిన తర్వాత కలవాలంటే కొంచెం భయపడతారు. మీరు వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా మీరు వెళ్ళినప్పుడు మీకు అట్లాంటి ఫీలింగ్ ఏమైనా కలిగిందా?
వచ్చే లేదండి. నేను సీఎం పార్టీ టికెట్ ఇచ్చిన వరకు రామారావు గారిని డైరెక్ట్గా ఇప్పుడు కలలేదు నేను.
అదే.
సినిమాల్లో చూడడం, లేదా దాని కారు వెనకాల వెళ్ళడం, వ్యాన్ వెనకాల వెళ్ళడం, పరిగెట్టుకుంటూ వెళ్ళడం, ఏవి ఒక వయసులో డైరెక్ట్గా 83 నుంచి అతను నాకు బాగా టచ్, రాజకీయంగా టచ్ చేసింది కాబట్టి. లేదండి రామారావు గారిలో ఉన్న ఆప్యాయత ఎవరికి లేదు సార్. బయట గంభీరంగా ఉండరు కానీ ఎంత సార్. ఉదయం బ్రేక్ఫాస్ట్ పెట్టేవారు మాకు.
మంత్రివర్గం సమావేశం ఇంట్లో ఉదయం 5 గంటలకి అయింది మాకు.
తెల్లవారుజామున.
ఫరూక్ గారు మీ అందరు కలిసి రాత్రి తెల్లవారు నిద్రపోకుండా ఉండి వెళ్ళేవాళ్ళు. వెళ్తే మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లో పెద్ద ఇలా డైనింగ్ టేబుల్ పెద్ద టేబుల్ ఉండేది ఇంట్లో, మీకు తెలుసు. అందరిని కూర్చోబెట్టి మేము తింటూ ఉంటే రౌండ్ తిరుగుతూ ఉంటాం ఇలా చుట్టూ.
హ్మ్.
కూర్చొని అన్నగారు అంటే లేదు తినండి, ఏం తిండేది తినండి అని దగ్గరికి వచ్చి ఆ బొబ్బట్టు ఇలా తిని
<chuckles>
అలాంటి మనస్తత్వం ఉండదు.
అదే.
చాలామంది మాట్లాడతారు కానీ చాలా చిన్నపిల్లల మనస్తత్వం, ఎంత ఆప్యాయతగా మాట్లాడడం, చిన్నవాడిని కూడా తమ్ముడు గారు అని పిలవడం
హ్మ్. ఈ జర్నీలో రామారావు గారి గురించి మీరు అబ్జర్వ్ చేసిన విషయాలు, మీరు మర్చిపోలేని జ్ఞాపకాలు ఏమైనా ఉంటే ఒకసారి చెప్పండి సార్.
ఉన్నాయి సార్. చాలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. మంత్రిగా నా పనితీరుని ఎప్పుడు కూడా మెచ్చుకున్నారు తప్పించి తప్పు అని ఎప్పుడు చెప్పలే, ఎంకరేజ్ చేసేవారు.
హ్మ్. ఓకే.
అతనికి టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒకేసారి 50 కాలేజీలు పెట్టుకున్నాడు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో.
హ్మ్.
సార్ 50 కాలేజీలు డబ్బులు ఎక్కువ అవుతుంది సార్ అంటే నీకు ఎందుకు పెట్టాను.
హ్మ్.
ఒకేసారి 50 కాలేజీలు తీసుకెళ్తే సంతకం పెట్టి ఇచ్చి డబ్బులు ఇచ్చారు సార్. టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలి కుర్రవాళ్ళు కానీ అటువంటి నిర్ణయాలు ఇప్పుడు ఉన్న కాలేజీలన్నీ అర్థమైంది.
ఓకే. అవును.
గురుకుల పాఠశాలలు తెలుసు కదా మీకు, బ్రహ్మాండ డిజైన్.
తెలుసు. అవును.
ఆ డిజైన్ పెట్టి రాష్ట్రంలో గురుకుల పాఠశాలలు ఈవేళ
అసలు ఆ కాన్సెప్ట్ బాగా క్లిక్ అయింది అప్పట్లో.
బ్రహ్మాండంగా క్లిక్ అయిందంటే because of NT Ramarao.
అవును.
బిల్డింగ్లు కూడా అతనే డిజైన్ చేశాడు.
ఆహా!
ఇప్పుడు డిపార్ట్మెంట్కి అర్థం కాదు స్కూల్ బిల్డింగ్లు, ఈ బిల్డింగ్ కాదు నేను డిజైన్ చేస్తానని చెప్పి పేపర్ తీసుకొచ్చి ఇగో ఇక్కడ ఎలా గోపురాలు రావాలా ఇది రావాలని చెప్పి అతను డిజైన్ చేసి కట్టించారు.
అవును.
మీరు చూడండి,
ఇప్పుడు నిమ్మకూరులో కూడా ఆయన చేశారు కదా అప్పుడు.
ఎడ్యుకేషన్ అంత ఇంపార్టెంట్. తర్వాత మహిళల కోసం ఇచ్చిన పెద్దపేట ఏ ముఖ్యమంత్రి వేసి చెప్పండి భారతదేశంలో ఆడవాళ్ళకి ఆస్తి, తండ్రి ఆస్తిలో ఎందుకు ఒక్కకూడదని అడిగాడు
హ్మ్. అవును. అదే.
క్యాబినెట్ మీటింగ్లో. మగపిల్ల వాళ్ళకి ఇస్తున్నారు కదా, అమ్మాయికి ఎందుకు ఇవ్వకూడదు అని అడిగాడు. ఎవరు సమాధానం చెప్తారు సార్? మొదటి నుంచి ఆనవాయితీ సార్ అంటే ఆనవాయితీ ఏంటండి, ఒకే తండ్రికి అమ్మాయి పుట్టింది అబ్బాయి పుట్టాడు, ఆస్తిలో సరిసరిగా ఉండవలసిందని చట్టం చేసినట్టు మహనీయుడు ఎన్టీ రామారావు. ఆ రోజుల్లో మేము ఉన్నప్పుడు ఆడవాళ్ళు రాజకీయాలకు ఎక్కడ ఉన్నారు సార్?
హ్మ్.
ఆడవాళ్ళు ఎందుకు రాజకీయం చేయకూడదని అడిగాడు ఒక రోజుని క్యాబినెట్ మీటింగ్లో.
ఓకే.
అది రారు సార్, బయటికి రారండి, వంట పళ్ళు ఇంటి పళ్ళు చూసుకుంటారంటే మీరు రానవరయ్యా మగ, మీరు రానవరయ్యా మగవాళ్ళు అని చెప్పి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్ కల్పించిన మహనీయుడు.
<chuckles>
ఇలా ఆడవాళ్ళు అంత రాజకీయాలు చేస్తారంటే because of NT Ramarao.
అవును.
తర్వాత మళ్ళీ ఇంకో మీటింగ్ ఏమన్నాడు, ఉద్యోగాలన్నీ మగవాళ్ళు చేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు చేయకూడదే ఆయన ఉద్యోగాల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్ 33% రిజర్వేషన్ ఇవ్వాలి.
హ్మ్.
తర్వాత ఇంకోటి అన్నాడు ఇంకో మీటింగ్లో, ఆడవాళ్ళకి ఒక ప్రత్యేక యూనివర్సిటీ పెడదాం అన్నాడు
హ్మ్.
మహిళలు.
<chuckles>
అంటే ఉన్నాయి కదా సార్, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అది కాదే, ఆడవాళ్ళు ప్రత్యేకపడదాం అని చెప్పి ఒక యూనివర్సిటీ పద్మావతి మహిళా యూనివర్సిటీని సృష్టించి జీవో వచ్చి తిరుపతిలో ఈవేళ బ్రహ్మాండంగా రన్ అవుతున్నటువంటి పద్మావతి మహిళా యూనివర్సిటీ మహిళల కోసం ప్రత్యేకంగా పెట్టిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారండి. ఇంటి పట్టాలు హౌసింగ్ పెట్టింది రామారావు గారు కదండి.
అవును.
రామారావు గారు రాకముందు పల్లెటూరులో ఇల్లు ఇచ్చారు ఇందిరాగాంధీ గారు. కమ్మలిల్లు అంట కదా సార్, పల్లెటూరులో కమ్మ తాటాకు ఆవిడ ఇచ్చింది అవి.
అవును. ఓకే.
ఒకసారి రామారావు గారు మా ఏరియా వచ్చారు, సబ్బవరం అని ఏరియా వచ్చారు. అప్పుడు నేను మంత్రి, అతను ముఖ్యమంత్రి. వ్యాన్ మీద కూర్చున్నారు. అతను నన్ను వ్యాన్ మీద రమ్మన్నారు. అతను పక్కన కూర్చోబెట్టుకొని మీ ఇద్దరం కలిసి సబ్బవరం రోడ్డు నుంచి వెళ్తున్నాం. దూరంగా ఇల్లు కనపడుతున్నాయి, చిన్న చిన్న ఇల్లు లాగా. తమ్ముడు ఏంటి అని అడిగారు. ఇల్లు అన్నగారు అన్నాను. అయ్యి ఇల్లు అన్నారు. ఇల్లు అన్నగారు ఎవరు కట్టారు అన్నారు. ఇందిరాగాంధీ గారు ఇల్లు ఇచ్చింది ఇల్లు. ఆ ఇంట్లో మనుషులు ఉంటారా అని అడిగాడు.
<chuckles>
మనుషులు ఉంటారా అన్నారు. ఇక్కడ మరి ఆ ఇల్లు అన్నాను. అటుండి వచ్చి గుర్తుగా క్యాబినెట్ మీటింగ్లో పక్కా ఇల్లు అని చెప్పి పెంకుటిల్లు ఇచ్చి ఆ రోజుల్లో.
హ్మ్.
ఆ ఇల్లుని తీసి పెంకుటిల్లు కట్టమన్నది మహానుభావుడు రామారావు గారు.
ఓకే.
అతను ఆలోచన చూడండి, రాజకీయాలతో సంబంధం లేదు అతనికి.
అవును.
అతను అటువంటి వ్యక్తి అన్ని ఆలోచన చేసేటంటే మహనీయుడు కదండి. అతను మహనీయుడు పెట్టిన పార్టీల్లో అతని నాయకత్వంలో మేము పనిచేయడం మా దృష్టిగా భావించాం. మేము
హ్మ్.
ఎక్కువ మంది 190 మంది అలాగే భావించాం. నాతో ఉన్న మంత్రులు కానీ ఒకరు ఇద్దరు ఉంటారు వేరు. అది సార్ నా జర్నీ.
హ్మ్.
కానీ మర్చిపోని సంగతులు ఏంటంటే ఇందాకే చెప్పాను, ఇప్పటికీ మా ఆవిడ మేము కూర్చుని గుర్తు చేసుకుంటుంటాం. విశాఖపట్నం వచ్చారు అతను 85లోనే 86లో. బీచ్లో అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాం మేము.
హుహు.
ఉత్తరాంధ్ర నాయకులందరినీ, అంటే శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం ఉన్న రెండు జిల్లాలందరినీ పిలిచి మీటింగ్ పెట్టుకున్నాం. సరదాగా రామారావు గారు వచ్చారు కాబట్టి బీచ్లో బ్రేక్ఫాస్ట్ పెట్టాం. అది మూర్తి గారు అని ఉండేవారు, మీరు ఎంఎస్ గోల్డ్ స్పాట్ కమిటీ ఉండేది, అతను ఎంపీ కూడా.
ఎంఎస్ మూర్తి గారు. అవును.
అతను కూడా వచ్చారు. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మళ్ళీ తిరిగి నడుచుకుంటూ బీచ్లో నడుచుకుంటూ వెళ్తున్నాం. మూర్తి గారు ఏమన్నారంటే, అన్నగారు నాకు కోరుకుందని అన్నారు. ఏంటి చెప్పండి మూర్తి గారు అన్నారు. అందరినీ కాదే అతను మూర్తి గారు అంటే మీతో సినిమా తీయాలని అన్నాను, కోరుకుందాను. ఏటిస్తావు, నాకెంత ఇస్తావు, నా సినిమాకి ఎంత ఇస్తావు, పార్టీకి ఎంత, ఇలాగ అడిగాడు. ఇక మూర్తి గారు నోట్లో మాట్లాడాలి. అప్పుడు ఆగి అతను ఒక మాట అన్నాడు, ఇప్పటికీ నా జీవితంలో మర్చిపోలేను. నాకు అభిమానులు చాలామంది ఉంటారు రాష్ట్రంలో, ఎన్టీ రామారావు అభిమానులు చెప్తారు, కానీ నేను మాత్రం ayyanna patrudu అభిమాని అని చెప్పారండి.
ఆహా!
ఎందుకన్నారు నాకు అర్థం కాలేదు. నాకు 2-3 రోజులు నిద్రే పట్టలేదు. మహానుభావుడు ఏంటి ఇలాగన్నాడు, ఎందుకన్నాడు. ఇప్పుడు అదే చెప్తున్నాను నేను. నాలో ఏం చూసి లైక్ చేశారో ఏంటో మరి తెలియదు. నేను Ayyanna Patrudu అభిమాని అయ్యా మూర్తి గారు, మీరందరూ నా అభిమానులు, నేను Ayyanna Patrudu అభిమాని.
మీరు ఎమ్మెల్యే అయినాటికి మీకు మ్యారేజ్ అయిందండి?
లేదండి, మ్యారేజ్ సెటిల్ అయింది.
ఆహా!
ఈ లోపల ఎలక్షన్ అనౌన్స్ చేశారు. నేను వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ ఎలక్షన్లో నేను మ్యారేజ్ చేసుకుని నేను ఎలక్షన్ అయిన తర్వాత చేసుకుంటానని చెప్పి మా మిస్సెస్ వాళ్ళ ఫాదర్తో చెప్పారు.
ఓకే. హ్మ్.
టైం కూడా లేదండి నాకు ఎలక్షన్ అంటే సరే అన్నారు. గెలిచాను. గెలిచిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాను.
ఎన్టీ రామారావు గారిని ఇంటికెళ్ళి పిలవటం కానీ, పెళ్ళికి ఆహ్వానించడం కానీ.
మ్యారేజ్ అయిన తర్వాత మా మిస్సెస్ నేను ఇద్దరు వెళ్ళాం. మరి అబిడ్ సెంటర్లో హౌస్లో ఉండేవారు.
ఓకే.
వెళ్ళి సార్ గారు ఆశీర్వాదం కోసం ఇద్దరు కాళ్ళు నమస్కారం పెట్టాం. కలిసి వెళ్ళిపోతుంటే ఆగమన్నారు. అప్పుడు మేడం బతికున్నారు.
బసవతారకం గారు.
ఆమెని పైన పిలిచారు.
హుహు.
తమ్ముడును మరదలు వచ్చారు రమ్మని. ఆవిడ పైనుంచి వచ్చారు. ఆవిడ మా ఆవిడకి చీర ఇవన్నీ ఇచ్చి ఇద్దరు కలిసి ఆశీర్వదించి పంపించారు.
మేడం గారు ఎట్లా ఉండేవాళ్ళు మీతో? అదే టైంలో కలిసారా మేడం గారిని ఫస్ట్ టైము లేకపోతే?
అయితే 4-5 సార్లు కలిసామండి. మాకు టిఫిన్ ఎక్కువగా టిఫిన్లు అక్కడే చేసేవాళ్ళు కదా, ఆవిడ కూడా దగ్గర ఉండేవారు పాపం.
హ్మ్.
అంటే పెద్ద అనుబంధం ఏం కాదు, రామారావు గారితో ఎక్కువ పని ఉంటా, రామారావు గారిని కావడం వెళ్ళిపోవడం.
అదే.
ఆవిడ కూడా అందరినీ అయితే బాగా పలకరించడం, కాఫీల దగ్గర ఇవ్వడం అది.
ఇంకొకటి ఏంటి, రామారావు గారు ఆ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కానీ వాళ్ళ పిల్లలు, వాళ్ళ అబ్బాయిలు ఎవరు అసలు అటు వచ్చేవాళ్ళే కాదని అంటూ ఉంటారు. అంటే పిల్లల్ని ఎక్కువ రానిచ్చేవాళ్ళు కాదు అక్కడికి అంటారు.
అని అదే అదే అంటే రాజకీయ పిల్లల్ని ఎలా పెంచేది అంటే నేను చూసిన కదా, ఒక్క ఎవరు కూడా వచ్చి మంత్రి దగ్గరికి వచ్చి ముఖ్యమంత్రి పిల్లలు ఎలా ఉంటారండి, మంత్రుల దగ్గరికి వచ్చి ఆ పని చేయి ఈ పని చేయి అంటారు.
అంటే అంటే పిల్లలు వచ్చేవాళ్ళు కాదు అసలు అటు.
ఇప్పుడు ఎవరు మంత్రుల దగ్గరికి వచ్చి ఈ పని చేయమని అడగలేరు.
హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా అనిపించాడు స్వేచ్ఛ కదా ముఖ్యమంత్రి కొడుకులు నా దగ్గర రావచ్చు, నేను మంత్రిని, పని ఉందా ఆయన గారు చూడండి అడగడు. ఆ సందర్భం రాలేదు నాకు.
ఓకే.
వీళ్ళు పని లేనండి వాళ్ళ పని వాళ్ళు ఎవరు. రామారావు గారు కూడా ఎంకరేజ్ చేసి మా అబ్బాయి వస్తాడు చేయమని ఎప్పుడు
ఓకే.
ఎంతో ప్రయాణం చేయడం అదృష్టం సార్.
అదే.
కారణజన్ముడు, ఆ కారణజన్ముడు మహనీయుడి వెనకాల అడ్డమే మా అదృష్టం.
ఇప్పుడు రామారావు గారిని మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారిని చూశారు. లీడర్షిప్ క్వాలిటీస్ పరంగా చూసుకుంటే ఇద్దరిని కంపేర్ చేస్తే ఏం చెప్తారు సార్?
అడ్మినిస్ట్రేషన్లో అయితే చంద్రబాబు అండి. అడ్మినిస్ట్రేషన్లో ఆత్మీయత, అభిమానం, ఈయన బంధువురా అని ఆత్మీయత చూసినా ఆ అభిమానం పెంచడంలో అయితే రామారావు గారే.
హ్మ్. ఓకే.
అడ్మినిస్ట్రేషన్ అంటే ఓకే, కాలానుగుణంగా అడ్మినిస్ట్రేషన్ మారుతూ ఉంటాయి. రామారావు గారి రోజులు ఉన్నప్పుడు ఆ కాలం వేరు, ఆ రోజు మనుషులు వేరు, స్వార్థం లేదు మనుషులకి.
అదే. అదే.
రాష్ట్రం బాగుండాలనుకున్న మనుషులు ఆ రోజుల్లో. మా కుటుంబం బాగుంది కాదు, మా రాష్ట్రం బాగుండాలా, మా ఊరు బాగుండాలా, మా పట్టణం బాగుండాలా కోరుకుండాలి ఆ రోజు జనం. ఈ రోజు జనం ఏంటి, ఊరు పోతే పోని, రాష్ట్రం పోతే పోని, నేను బాగుండాలా, నా కుటుంబం బాగుండాలనుకున్న జనం ఈరోజు.
అదే.
అంచేత అడ్మినిస్ట్రేషన్లో అయితే చంద్రబాబు నాయుడు గుడ్ అడ్మినిస్ట్రేషన్. రామారావు గారు ఆత్మీయత, 10 మంది బాగుపడాలని ఆలోచన,
అదే
ఈ రాష్ట్రం బాగుపడాలి, కుటుంబాలు బాగుండాలి, మహిళలు బాగుండాలి అని ఆలోచనలు అతను ఉండేవారు.
ఇప్పుడు మండల వ్యవస్థ పెట్టాలనుకున్నప్పుడు, ఇప్పుడు చర్చించినప్పుడు ఎట్లాంటి అభిప్రాయాలు వచ్చినాయండి? అసలు మండల వ్యవస్థ ఏంటి? ఇది కొత్తది కదా అప్పట్లో.
అప్పుడు సమితులు ఉండేవి సార్.
అవును, సమితులు ఉండేవి.
అంటే 2 సమితులు కలిపితే ఒక ఎమ్మెల్యే ఆ పరిధి.
అవును.
రామారావు గారు ఏం చేశారంటే, మరి ఎవరు ఐఏఎస్ వాళ్ళతో డిస్కషన్ జరిగి ఉంటుంది, ఇది పరిధి ఎక్కువైపోయింది, సామాన్య ప్రజలు ఆఫీస్కి వెళ్ళాలంటే అంత దూరం వెళ్ళడం కష్టంగా ఉంది, అంచేత ఒక ఎమ్మెల్యే పరిధిని 4 మండలాలు చేద్దాం అన్నాడు.
ఓకే.
అప్పుడు ఆ ఏరియా తగ్గుతుంది కదా సార్, జనానికి ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే పని ఉంటుంది కదా.
అవును.
ఇక రాజకీయ నాయకుల మీద వెళ్ళి ఆ పని చేయండి ఈ పని చేయండి అవసరం లేదు, డైరెక్ట్గా ఆడే వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి.
అవును.
అంటే మండలాలు ఏర్పాటు చేశారండి.
ఓకే.
దాంట్లో కూడా చాలా కాన్ఫరెన్స్లు ఇచ్చి ఎందుకు అవసరం దాన్ని కొంతమంది ఎలాగని, లేదు లేదు ప్రజలకి డైరెక్ట్గా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్తో మాట్లాడి అక్కడ పని కావాలి చెప్పే సౌలభ్యం కావాలని చెప్పి ఆలోచించేశారు.
విమర్శలు వచ్చినాయి అప్పట్లో.
అది మంచిదైంది.
అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా విప్లవాత్మక నిర్ణయాలే.
ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు సార్, ప్రభుత్వం పట్టాలు, హౌస్ పట్టాలు భార్య పేరు ఇచ్చేమన్నాడు అంతే. ఇంతకుముందు మగాడి పేరు నుండి కదా, ఆ భార్య పేరు ఎవరు తప్పు అనేవాడు
అదే అదే. ఇప్పుడు అంత క్రేజ్తో ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ 85 గెలిచిన తర్వాత 89లో ఎందుకు తెలుగుదేశం పార్టీ అక్కడ ఇది అవడానికి కారణమైంది, బ్రేక్ అవడానికి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కారణమైన పరిస్థితులు ఏంటి?
సార్. అప్పుడు పూర్వం కూడా సెంట్రల్లో కానీ రాష్ట్రాల్లో కూడా విలువలు ఉన్న రాజకీయాలు జరిగేది సార్. విలువతో కూడిన రాజకీయాలు పూర్వం మా చిన్నతనంలో చూసేవాళ్ళు.
అవును.
నాయకులు రంగా గారు కానీ ఇటువంటి నాయకులు ఎలాంటి నాయకులు ఉండేవారు అప్పుడు.
అవును.
రౌతు లచ్చన్న గారు కానీ సుందరయ్య గారు కానీ మహానాయకులు. వాళ్ళు స్వార్థం కోసం వాళ్ళ అభివృద్ధి కోసం చూశారు. ఇప్పుడు రాను రాను ఏమైందంటే స్వార్థాలు పెరిగిపోయాయి సార్. దానికి కారణం కూడా చెప్తాను నేను. 83లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచినప్పుడు 43,000 అయింది నాకు. 43,000.
ఖర్చు.
అది కూడా నా డబ్బులు కాదు, ఊర్లోకి వెళ్తే దండలు వేసేవారు, 10 రూపాయల నోట్లు, 5 రూపాయల నోట్లు దండలు ఆ డబ్బులు. మరి ఈవేళ ఫిగర్ చెప్పను కానీ చెప్పకూడదు ప్రజలు, కానీ ఎంత అవుతుంది సార్, ఎంత అవుతుంది సార్?
అవును, చాలా అవుతుంది కోట్లలోనే.
ఊహించలేని. అంటే సామాన్య జనం రాజకీయం చెయ్యాలని ఉపలాట ఉన్న వ్యక్తి, 10 మందికి సేవ చేయాలనే వ్యక్తులు ఈ డబ్బుకు భయపడి ఎలక్షన్లో పోటీ చేయట్లేదు సార్. డబ్బులు ఉన్న వాళ్ళు పోటీ చేయాలి. డబ్బులు ఉన్న వాళ్ళు పోటీ చేయాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలి. కోట్లు కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ కోట్లు కోట్లు వెనక్కి లాక్కోవాలి.
వ్యాపారంగా మారిపోయింది.
వ్యాపారంగా మారిపోయింది. ఆ రోజు అంతా 45,000 ఎమ్మెల్యేకి 45,000, 43, 43.
పైగా రామారావు గారు గ్లామర్ మీద వచ్చి ఎమ్మెల్యేలు అయిపోయిన చాలామంది ఉన్నారు.
ఎంతమంది 70-80% అండి రామారావు గారు బొమ్మ పెట్టుకుని గెలిచిన వాళ్ళు.
అవును. గెలిచారు. అవును.
ఆ తేడా వచ్చింది సార్.
అదే.
ఈ రోజుకి కూడా ఉన్నారు సార్, ప్రజాస్వామ్యం నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, దేశానికి ఏదో సేవ చేయాలని ఉన్నారు, నా గ్రామం బాగుపడాలని ఉన్నారు.
హ్మ్. అదే.
కానీ అంత డబ్బు పెట్టి పోటీ చేయగలమా, వెనకాల పిల్లలు ఏమైపోతారు, కుటుంబం ఏమైపోద్ది అని ఆలోచిస్తున్నారు.
అదే. హ్మ్.
లేకపోతే ఇప్పటికీ ఉన్నారండి. తిరుపతి రామారావు గారి టైంలో డెవలప్ అయింది సార్. ఇప్పుడు నేను తిరుపతి ఇప్పుడు వెళ్ళండి, ఆ అన్నదానం కానీ ఏది చూసినా రామారావు గారు గుర్తొస్తారు. ఆ కాంప్లెక్స్ కానీ ఎప్పుడు కట్టారు, అక్కడికి వెళ్తే రామారావు గారు కట్టారు.
హ్మ్. అదే.
అది అన్నదానం కొన్ని రోజుకి లక్షల మంది అయితే భోజనం చేస్తున్నారు అక్కడ.
అదే.
అది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు.
హ్మ్. అవును. కరెక్టే.
ఇప్పటికి రామారావు గారు లేకపోయినా సరే అక్కడికి వెళ్ళి భోజనం చేస్తుంటే ఈ రామారావు గారు కట్టారు
అదే.
అది రామారావు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాకముందండి అసలు బస్ స్టాండ్ సరిగ్గా ఉండేవి కాదు.
వచ్చింది Vijayawada bus stand ఎలా కట్టారండి, ఎంత బ్రహ్మాండం కట్టారు.
Vijayawada bus stand. అదే. అవును.
రామారావు గారు వచ్చి కట్టింది అది.
అవును.
అది కట్టిన తర్వాత ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ వచ్చాయి.
వచ్చినాయి. అవును.
తర్వాత
హ్మ్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేసరికి అప్పుడు రామారావు గారితో మీ జర్నీలో ఇంకా మర్చిపోలేని ఏమైనా జ్ఞాపకాలు ఉంటే ఒకసారి గుర్తు చేసుకోండి సార్.
దేవుని ఇవే చిన్న చిన్న సింపులు అంతా కూర్చోవడం అదృష్టం.
హ్మ్. అదే.
క్యాబినెట్ మీటింగ్లో అతను ఏకపక్ష నిర్ణయం ఎప్పుడు తీసుకోలేదండి. చీఫ్ ఇంజనీర్ పోస్టింగ్ తేడా వచ్చింది.
ఓకే.
నేను రామారావు గారి దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
సార్ యాజ్ ఫర్ రూల్ అయితే అతనికి రాజుగానే నాకు ఉన్నారు, అతనికి ఇవ్వాలా, నెంబర్ 1 క్యాండిడేట్, కానీ ఫైల్లో మీరు ఇంకోళ్ళకి సంతకం పెట్టేస్తారు అన్నాను.
హ్మ్. ఓకే.
మీరు ఇప్పుడు అలా పెట్టలేదు, నన్ను అడిగేవారు మీరు, మీరు ఎందుకు మారిందో నాకు అర్థం అవ్వలేదు, నాకు అర్థమైంది కానీ మీ దగ్గరికి వచ్చాను సార్ అన్నారు.
హ్మ్.
అలా కూర్చో తమ్ముడు అన్నారు. ఏమంటాం అన్నారు. మీ ఇష్టం సార్, సీఎంగా ఏ నిర్ణయమైనా మీరు తీసుకోవచ్చు, అధికారం మీకు ఉంది, కానీ ఇక్కడ మీరు కింద ఉన్న పేరు పైన పెట్టారు, నెంబర్ 1 పేరు కిందకు వచ్చింది సార్ అన్నారు.
అదే. హ్మ్. అదే.
తప్పు జరిగిందని అతనికి అర్థమైపోయింది.
హుహు.
తప్పు అయిందని చెప్పలేడు కదా, పెద్ద కదా, మనం కూడా అడగలేం కదా.
హ్మ్.
ఓకే ఒక 2 నిమిషాలు ఆలోచించుకోండి అన్నారు. నేను బయట కూర్చుంటానని జయప్రకాష్ నారాయణ గారు, ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు అప్పుడు సీఎం గారు పిఏ పిఎస్ఓ బయటికి వెళ్ళి కూర్చున్నాం.
హ్మ్. ఐఏఎస్. అవును. హ్మ్.
10 నిమిషాలతో లోపల రమ్మన్నారు. వెళ్ళాను. తమ్ముడు నువ్వు చెప్పినట్టు చేశాను,
ఓకే.
నువ్వు చెప్పిన పేరే వేసాను.
విన్నారు.
ఎన్నివారండి, నేను అతని ముందు వచ్చాను నేను, అతని ముందు నేనంత అదే సీఎంగా నీకు పవర్ ఉంది, ఏమైనా చేయవచ్చు, నువ్వు మహారాజు అయినా సరే నేను చెప్పింది నువ్వు చెప్పింది కరెక్ట్, తప్పు జరిగింది
హ్మ్. అదే. ఓకే. సార్, రామారావు గారు జాతీయ రాజకీయాల్లో అప్పుడు కీలక పాత్ర పోషించారు, నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కూడా. ఆ ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్పండి సార్.
సార్. రాజకీయాల్లో రామారావు గారితో కలిసి తిరిగాను చాలా చాలా తిరిగాను. అంటే నా దృష్టి అంతా ఇప్పుడు స్టేట్ బాగు అనే వ్యూలు ఉండేది.
హ్మ్.
తర్వాత పెద్ద కేంద్రంలో దేశంలో ఉన్న చాలామంది పెద్ద పెద్ద నాయకులు కాశ్మీర్ ముఖ్యమంత్రి ఎవరంటే అతను అబ్దుల్లా గారు, వీళ్ళందరూ కలిసి రామారావు గారిని నేషనల్ ఫ్రంట్ చైర్మన్ చేశారు.
ఫరూక్ అబ్దుల్లా గారు. అవును.
అందరూ పెద్ద పెద్దలు, అమాయకులు, సింహంలాంటి రాజకీయాల సింహాలు అందరూ కలిసి రామారావు గారిని చైర్మన్ చేశారు.
అవును.
అప్పుడు విజయవాడలో మీటింగ్ అయింది సార్, వాళ్ళందరూ వచ్చారు, గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది, విజయవాడ ఉంటుంది అది.
అవును.
అటువంటి నేషనల్ ఫ్రంట్గా కూడా అనేక మంచి నిర్ణయాలు తీసుకున్నారండి.
అదే.
రామారావు గారు విపరీతంగా గౌరవించారు.
హ్మ్.
ఒకనొక టైంలో రామారావు గారు, నేను అప్పుడు ఎంపీగా ఉన్నాను, అప్పుడు ఒక ప్రతిపాదన వచ్చింది, రామారావు గారిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేద్దామని.
హ్మ్.
రామారావు ఒప్పుకోలేదు.
ఓకే.
నా ప్రజలకి నా రాష్ట్రానికి సేవ చేసుకుంటా నాకు ప్రతిపాదన వచ్చింది రామారావు గారిని.
హ్మ్.
అప్పుడు మేము ఊహించుకున్నాం రామారావు గారు బండి మీద గుర్ర బండి ఉంటుంది కదా, పార్లమెంట్కి వస్తుంటారు కదా, ఆ బండి మీద రామారావు గారు వస్తుంటే ఎలా ఉంటుందో అనుకున్నాను.
అదే. అవును.
రామారావు ఒప్పుకోలేదు. నాకు నా రాష్ట్రం ముఖ్యం, నా రాష్ట్ర ప్రజలు ముఖ్యం, నా తెలుగు రాష్ట్రం అభివృద్ధి చెందాలని చూశారు.
అదే. ఇప్పుడు నాదెండ్ల గారు ఆ వెన్నుపోటు ఆ టైం నడిచినప్పుడు కూడా చాలామంది ఫరూక్ అబ్దుల్లా గారు గాని వీళ్ళందరూ సపోర్ట్లు ఉన్నాయి కదండి, సిపిఐ సిపిఎం వాళ్ళు.
అదే ఇక్కడ మేము ఇక్కడ మా మీటింగ్కి వచ్చారు కదా, ఫరూక్ అబ్దుల్ అయితే 4-5 సార్లు వచ్చి మాతో మీటింగ్ మాట్లాడారు.
హ్మ్. ఓకే.
అంతా మీకున్నాం, భయం పడకండి, మీకు అండగా ఉంటాం, నేషనల్ లీడర్స్.
అదే.
రామారావు గారు అంటే అందరూ గౌరవించేవారు సార్, ఆయన భారతదేశం మొత్తం మీద.
హ్మ్. మనమేమో తెలుగుదేశం పార్టీ అధినేతగా రాష్ట్ర నాయకుడు అనుకుంటాం, కానీ ఆయన జాతీయ నాయకుడు.
అమ్మో
అదే. పైగా ఆయనకి భారతరత్న ఇవ్వలేదనే అభిప్రాయం చాలా సర్వత్రా వ్యక్తమవుతుందండి. దీని మీద అదే రకరకాల అంశాలు ఉన్నాయి.
అంశాలంటే దీనికి కూడా రకరకాల రూమర్స్ కూడా ఉన్నాయి.
అదే అదే.
కొంతమంది రాకుండా అడ్డేశారని. ఎందుకు అడుగుతారండి, ఎవరు అడుగుతారండి, ఎవరు?